ఇక్కడ ఈ కార్యక్రమానికి సత్యనారాయణ గారు, గో సహజ తిరుపతి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సత్యనారాయణ. మాది గుర్రపుతోట గ్రామము, పెళ్లకూరు మండలం, తిరుపతి జిల్లా. ఒక 6 years back నేను మా మిస్సెస్ ఇద్దరం జాబ్ చేసేవాళ్ళమి హైదరాబాద్లో. ఇద్దరం జాబ్ క్విట్ చేసి మా ఊరికి వచ్చి ప్రకృతి వ్యవసాయం చేయడం స్టార్ట్ చేసాం అనమాట. నేను క్వాలిఫైడ్ సిఎంఏని, qualified CS, semi qualified CA, MBA ఇవన్నీ కంప్లీట్ చేసి నేను ఫినాన్స్ కంట్రోలర్గా వర్క్ చేసేవాడిని. సో మా మిస్సెస్ కూడా ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేసేది. సో ఒక చిన్న WhatsApp మెసేజ్లో ఒక ఎక్కడో ముంబైలో ఉన్న ఒక కార్డియాలజిస్ట్ నాటు ఆవు పాలకి మామూలు జెర్సీ ఆవు పాలకి ఉన్న డిఫరెన్స్ ఒక వీడియోలో చూశాను అనమాట, ఒక WhatsApp మెసేజ్లో. అది ఎంత చేంజ్ తీసుకొచ్చిందంటే మా ఇద్దరు మైండ్ సెట్లో. చిన్నప్పుడు మా ఇంట్లో ఆల్మోస్ట్ ఒక 30-40 నాటు ఆవులు ఉండేటివి అనమాట. సో ఆ ఆవు పాలు తాగకుండా ఏదో బర్రి పాలు ఏదో ఇచ్చేవాళ్ళు, ఎందుకంటే వేడి ఇట్లా ఏదో చెప్పేవాళ్ళు చిన్నప్పుడు మా ఇంట్లో వాళ్ళు. సో కానీ ఆయన చెప్పిన తర్వాత అసలు ఎంత మైండ్ బ్లోయింగ్ ఇన్ఫర్మేషన్ వచ్చిందంటే నాకు, అంటే ఎంత ఆరోగ్యమైన పాలు అవన్నీ మిస్ అయిపోయి మనము ఏదేదో పాలు తీసుకున్నాం. సో అక్కడి నుంచి ఇంకొక వీడియో ఇంకొక వీడియో చూస్తా వెళ్ళినప్పుడు అసలు మనం తినే ఆహారం ఎలాంటిదని అది ఇంకా మైండ్ బ్లోయింగ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది మాకు. సో ఆ వీడియోస్లో సుభాష్ పాలేకర్ గారి Natural Farming అనేది మనకు పరిచయం కావడము, సో ఆ తర్వాత Vijaya Ram గారు వీడియోస్ అన్నీ కూడా మేము చూడడం జరిగిందనమాట. సో అప్పుడు వెళ్ళి ఒకసారి కలిసాము కూడా సార్ని. సో కలిసిన తర్వాత అదే సార్ ఏం చెప్పారంటే ఒకటే మాట చెప్పారు, మీరు ఇక్కడుంటే ఏం చేయలేరు, ఖచ్చితంగా మీరు గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి ప్రకృతి వ్యవసాయం స్టార్ట్ చేస్తేనే ఏదన్నా మీరు చేంజ్ తీసుకురాగలరు అని చెప్పారు అప్పుడు కూడా. సో మేము ఒక 1-2 years చూసాము, అంటే అక్కడ ఉండి ఇక్కడ చేయించడానికి ప్రయత్నించాము, అది కుదరదని అర్థమైపోయింది. సో చివరికి మేము ఇద్దరం క్విట్ చేసి ఒకటేసారి జాబ్ క్విట్ చేసి ఊరికి వచ్చేసాం అనమాట. ఎంత అద్భుతమైందంటే అండి, మేము అప్పటికి మాకు పెళ్ళి ఒక 6 years అయిపోయింది. సో 6 yearsలో లేని పిల్లలు మాకు ఇక్కడికి వచ్చిన తర్వాత పిల్లలు పుట్టారు. మంచి ఆహారం తీసుకోవడం, మంచి గాలి పీల్చడం అనేది ఒక లగ్జరీ అనమాట. అంటే మనకి ఏదో పెద్ద పెద్ద కార్లలో తిరగడమో లేకపోతే కోట్లు సంపాదించడమో కాదు. సో యాక్చువల్గా లగ్జరీ అంటే ఏంటంటే మంచి గాలి పీల్చడము, మంచి ఫుడ్ తీసుకోవడం అనేది లగ్జరీ. సో మేము ఎంత హ్యాపీగా ఉన్నామంటే మీరు నమ్మరు. డబ్బులు మేము మామూలుగా జాబ్లోనో లేకపోతే బిజినెస్లోనో ఉంటే ఎక్కువ సంపాదించగలిగే వాళ్ళమేమో, కానీ ఈరోజు మీరు చూసారంటే మేము అసలు అంతకంటే ఎక్కువ ఆనందాన్ని మేము ఎంజాయ్ చేస్తాం అనమాట. సో యాక్చువల్గా చాలా తక్కువ టైం ఇచ్చారు, బట్ స్టిల్ నేను ఉన్నది చెప్పాలనుకున్నాను. అయితే ఇప్పుడు మేము ఇక్కడికి వచ్చిన తర్వాత మా వరకు ఆరోగ్యంగా ఉంటే చాలు అనుకుని వచ్చాం రావడం అయితే. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మాకేమర్థమైందంటే, మేము ఏమనుకున్నామంటే మేము వచ్చి స్టార్ట్ చేస్తే ఒక 2-3 yearsలోనే చాలామంది వచ్చి మనతో పాటు స్టార్ట్ చేస్తారు అని అనుకున్నాము. కానీ అదంతా మాకు అవన్నీ దూసి పింజర్లా లేసిపోయాయి అనమాట. అంటే మన ఆలోచనలంతా తప్పుని అర్థమైంది. మనము ప్రకృతి వ్యవసాయాన్ని కానీ అసలు ఏదైనా సరే ఒక మంచి పనిని ముందుకు తీసుకెళ్లాలన్నా కూడా అది ఫినాన్షియల్గా సక్సెస్ అయితేనే అది ముందుకు తీసుకెళ్ళగలుగుతాము అని మాకు అర్థమైందనమాట. అప్పటి నుంచి మేము మాలాంటి ఫార్మర్స్ దగ్గర కూడా, అంటే మేము చేస్తూ, మేము ప్రకృతి వ్యవసాయం చేస్తూ మాలాంటి ఫార్మర్స్ దగ్గర కూడా కొన్ని వస్తువులు సేకరించి అవి కూడా మేము జనాలకు అందించడం స్టార్ట్ చేశాము. మా సంస్థ పేరు గో సహజ న్యాచురల్ ఫార్మ్స్ అనమాట. సో దాని కింద ట్యాగ్ లైన్ కూడా ఎలా ఉంటుందంటే మాది బియాండ్ ఆర్గానిక్. అంటే ప్రకృతి వ్యవసాయం అనేది ఆర్గానిక్ కంటే కూడా దాని తర్వాత దానికంటే నెక్స్ట్ లెవెల్ అని దాని ఉద్దేశం. సో అట్లా మేము దాంతోపాటు ఇప్పుడు రకరకాల రైస్ వెరైటీస్, తర్వాత మేము అన్ని మా స్పెషల్ ఏంటంటే అన్నీ ఇప్పుడు అన్నీ అందరూ చేసేటివే, అంటే ఇంట్లో చేసుకునే పచ్చళ్ళు కావచ్చు, పొడులు కావచ్చు, స్నాక్స్ కావచ్చు, ఇవన్నీ కూడా దాంట్లో వాడే ప్రతి వస్తువు ప్రకృతి వ్యవసాయంలో చేసే వస్తువులతో మేము ఇవన్నీ చేస్తూ ఉన్నాం అనమాట. సో అదండి. Thank you so much నాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు. మన సురేష్ నాయుడు గారికి కావచ్చు, ఇక్కడికి
ఫోన్ నెంబర్ చెప్పండి, phone number.
Yeah thank you అండి. నా ఫోన్ నెంబర్ వచ్చి మాకు ఒక ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఉంటుంది, యూట్యూబ్ ఛానల్ కూడా ఉంటుంది. గో సహజ న్యాచురల్ ఫార్మ్స్ అని మీరు కొడితే దాంట్లో మీరు సబ్స్క్రైబ్ కూడా చేసుకోవచ్చు. ఇంకా నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9885047684. ఇంకొకసారి చెప్తున్నాను, చిన్నగా నోట్ చేసుకోండి. 9885047684. కృతజ్ఞతలండి.
సార్ వీణా పొలం కూడా వెళ్ళాను సార్, 2 సార్లు ఇచ్చాను సార్. ఎవరిని వదిలిపెట్టలేదు. ఇలుపూరు కూడా పోవాలి, ప్లాన్ చేస్తాను.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.